అందరికీ జై శ్రీరామ్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అయోధ్యలోని రామ మందిరం యొక్క అందులోని బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఎంతో ఘనంగా జరుగుతుంది. ప్రపంచంలోని ప్రతి హిందువు అంటే యావత్ భారతావని కూడా గర్వంతో సంతోషంతో ఉప్పొంగుతుంది. రామనామంతో ప్రపంచమంతా మారుమోగుతుంది. ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం చూసి ప్రతి హిందువు తన కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. కానీ ఇంతటి ఆనందం వెనకాల శతాబ్దాల పోరాటం, ఎంతో మంది జీవిత త్యాగం, మరి ఎంతో మంది ప్రాణత్యాగం కూడా ఉంది. వాళ్ళలో కొంతమంది గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొదటి నుంచి చూస్తే ఇక థర్టీ నవంబర్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అంటే మొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగిన సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత బాబా ఫకీర్ సింగ్ ఖల్సా నేతృత్వంలో ఇరవై ఐదుగురు అంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ నిరంకారి సిక్కులు ఈ మసీదులోకి వెళ్లారు. అలా వెళ్ళి మసీదు యొక్క గోడల మీద రామ్ రామ్ అని రాయడమే కాకుండా అక్కడ ఒక యజ్ఞం కూడా చేశారు. ఈ రోజు ఈ అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న వేళ బాబా ఫకీర్ సింగ్ యొక్క ఎనిమిదవ తరం అంటే ఎనిమిదవ మనవడు చత్తేదార్ బాబా హర్జీత్ సింగ్ రసూల్పురా ముందుకు వచ్చి ట్వంటీ సెకండ్ జనవరి ఈ అయోధ్యలో తమ యొక్క పూర్వీకులకు గుర్తు లంగర్ అంటే అన్నదాన ప్రోగ్రాం చేశాడు. ఇక ఈ రామ జన్మభూమి గురించి మాట్లాడాలంటే కోర్టులో సాక్ష్యం చెప్పిన ఒక వ్యక్తి గురించి తప్పక మనం చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ఎవరో కారు, శ్రీ జగద్గురు రామభద్రాచార్య. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈయన ఒక సాక్ష్యంతో అయోధ్యలోని రామ మందిరం నిర్మాణం జరిగింది. ఈయన ఫిఫ్టీన్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో పుట్టారు. పుట్టిన రెండు నెలల్లోనే ఆయన చూపును కోల్పోయారు. ఈయనకు చదవడం మరియు రాయడం రాదు. కేవలం వినికిడి ద్వారా మాత్రమే మాటలను గుర్తుపెట్టుకుంటాడు. సుప్రీంకోర్టులో వాదోపవాదనలు జరుగుతున్న వేళ అపోజిషన్ వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా, అంటే సున్ని వక్ఫ్ బోర్డు లాయర్లు ఎంత ప్రయత్నించినా కూడా ఆఖరుకు ఋగ్వేదంలోని జైమినియ సంహితలో అయోధ్యలోని సరయూ నది తీరాన రాముడు పుట్టాడని సాక్ష్యంతో నిరూపించాడు. ఈ ఒక్క దెబ్బతో అయోధ్యలో రామ మందిరం ప్లేస్ హిందువులకు కోర్టు అప్పగించింది. ఈ అయోధ్యలో రామ మందిరం జరుగుతుందంటే ఎంతో మంది ప్రాణత్యాగం కూడా చేశారు. అలా ప్రాణత్యాగం చేసిన వాళ్ళలో కోటారి బ్రదర్స్ ముఖ్యులు. కోటారి బ్రదర్స్ రామ్ కోటారి, శరత్ కోటారి కరసేవ కోసం పశ్చిమ బెంగాల్ నుండి యూపీకి రోడ్డు మార్గం ద్వారా తప్పించుకొని మరీ బయలుదేరారు. యూపీలోని ములాయం సింగ్ యాదవ్ సర్కార్ లాక్డౌన్ అంటే బంద్ ప్రకటించినా కూడా వాళ్ళు అయోధ్యలోకి ప్రవేశించి బాబ్రీ మసీద్ను కూల్చి దాని మీద కాషాయ జెండాను ఎగురవేశారు. దాని తర్వాత ములాయం సింగ్ యాదవ్ జరిపించిన కాల్పుల్లో కోటారి బ్రదర్స్ అంటే వీరిద్దరూ అక్కడికక్కడే మరణిస్తారు. ఇంకొక గమనించదగ్గ విషయం ఏంటంటే పది రోజుల్లో తమ సోదరి యొక్క పెళ్లి పీటలు పెట్టుకొని వీరిద్దరూ కరసేవ కోసం బయలుదేరతారు. అలా వెళ్ళి అయోధ్యలో ములాయం సింగ్ యాదవ్ జరిపించిన కాల్పుల్లో అమరులవుతారు. కానీ రామ మందిరం చరిత్రలో ఈ కోటారి బ్రదర్స్ యుగ యుగాల పాటు గుర్తుండిపోతారు. ఇంకా అయోధ్యలో ఈ రామ మందిరం యొక్క నిర్మాణం జరుగుతుందంటే చెప్పుదగ్గ వ్యక్తులలో ముఖ్యులు ఫిఫ్త్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో అయోధ్యలో రామ మందిరం యొక్క భూమి పూజ జరిగినప్పుడు అందరికంటే ఎక్కువ మెచ్చుకోదగ్గ వ్యక్తి ఎవరంటే శ్రీరామ జన్మభూమి కోసం హిందువుల తరపున పోరాడిన లాయర్ కె పరాశరన్ గురించి. భారతదేశానికి రెండు సార్లు అటార్నీ జనరల్ గా పనిచేసిన కె పరాశరన్ ముస్లిం సున్నీ వక్ఫ్ బోర్డు తరపున ఎందరో లాయర్లు ఉన్నా కాంగ్రెస్ పార్టీ కపిల్ సిబల్ లాంటి వాళ్ళు తమ యొక్క నాయకులను హిందువుల హిందువులకు వ్యతిరేకంగా వాదించిన వారందరితో రామాయణంలోని హనుమంతుడిలా పోరాడిన కె పరాశరన్ ఆఖరికి విజయం సాధించి హిందువుల యొక్క కలను సాకారం చేశాడు. ఇరవై ఏళ్ల యువకులకు రెండు గంటల పాటు నిలబడాలంటే ఎంతో కాళ్ళ నొప్పి వేస్తుంది. కానీ తొంభై నాలుగు ఏళ్ల వయసులో కె పరాశరన్ రోజుకు నాలుగు గంటలు నిలబడి మరీ వాదించాడు. ఆఖరికి విజయం సాధించాడు. కాబట్టి ప్రస్తుత భారతంలో పూజ్యులలో ముఖ్యులు ఎవరైనా ఉన్నారంటే ఈ పరాశరన్ గారు చాలా ముఖ్యులు. ఎందుకంటే భూమి పూజ జరుగుతున్నప్పుడు అందరిలాగే సామాన్య యొక్క మనిషిలాగా ఆయన టీవీలో చూస్తుండిపోయాడే తప్ప అయోధ్యకు వెళ్ళి తన యొక్క గొప్పతనాన్ని మాత్రం చెప్పుకోలేదు. ఈయన ఇంత చేశాడు కాబట్టి శ్రీ రామ జన్మభూమి ట్రస్ట్ కె పరాశరన్ గారిని ట్రస్ట్ సభ్యులలో మొదటి మెంబర్గా చేర్చింది. ఇక రామ జన్మభూమి కోసం పోరాడిన ముఖ్యులలో చెప్పుకోదగలు విహెచ్పి అధ్యక్షులు స్వర్గీయ శ్రీ అశోక్ సింఘాల్ గారు. ఈ పోరాటంలో హిందువుల కోసం పోరాడడానికి బజరంగ్ దళ్ మరియు మహిళల కోసం దుర్గావాహినిని స్థాపించాడు. అందరికంటే ముందుగా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రథయాత్ర చేశాడు. నైన్టీన్ ఎయిటీ నైన్లో రాముని పేరు మీద మొదటి ఇటుకను తన నెత్తి మీద ఎత్తుకున్నాడు. నైన్టీన్ నైన్టీలో వేషం మార్చి పోలీసుల యొక్క కళ్ళు గప్పి అయోధ్యకు వెళ్ళాడు. విహెచ్పి స్థాపించినప్పటి నుండి తాను చనిపోయే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ప్రతి క్షణము అనేక ఆర్గనైజేషన్తో కలిసి రామ జన్మభూమి కోసం పోరాడాడు. ఇంకా హిందువుల హృదయం నుండి హిందుత్వాన్ని బయటకు తీశాడు. కాబట్టి రామ జన్మభూమి కోసం పోరాడిన ముఖ్యులలో శ్రీ అశోక్ సింఘాల్ గారు కూడా చాలా ముఖ్యులు. ఇక శ్రీరామ జన్మభూమి పోరాటం అనగానే గుర్తుకొచ్చేది రథయాత్ర. ఇక తన రథయాత్రతో హిందుత్వాన్ని దేశమంతటా వ్యాపింపజేసి రామ మందిరం కోసం పదివేల కిలోమీటర్లు అంటే సోమనాథ మందిరం నుండి అయోధ్య వరకు రథయాత్ర చేసి తన యొక్క ప్రసంగాలతో హిందూ సమాజాన్ని అయోధ్యకు తెచ్చి ఈ పోరాటం కొనసాగేలా చేసిన ఎల్కే అద్వానీ పేరు ఈ రామమందిరం ఉన్నంత కాలం గుర్తుండిపోతుంది. తర్వాత ఆయనతో ఉమాభారతి, మురళీ మనోహర్ జోషి, మోదీ లాంటి వాళ్ళు సపోర్ట్ గా కూడా ఉన్నారు. కాబట్టి శ్రీ రామ మందిరం ఉన్నంత కాలం ఎల్కే అద్వానీ పేరు కూడా ఈ రథయాత్ర కూడా గుర్తుండిపోతుంది. ఇలా సీఎం పదవిని ఆశించకుండా కూడా తమ యొక్క పదవిని రాజీనామా చేసి మరి ఈ కరసేవకు సహకరించారు. కాబట్టి ఈ రామ మందిరం కోసం చెప్పుకున్న వాళ్ళలో కళ్యాణ్ సింగ్ కూడా చాలా ముఖ్యులు. భారతీయుల గుండెల్లో రామాయణాన్ని ఒక సీరియల్ రూపంలో చూపించి మన ఇతిహాసాన్ని మనకు చూపించిన రామానంద్ సాగర్, నటీనటులందరికీ ఈ దేశం కూడా చాలా రుణపడి ఉంటుంది. ఇంకా చెప్పుకోదగిన వాళ్ళలో మసీదులో ప్రత్యక్షమైన శ్రీరాముని యొక్క విగ్రహాన్ని తీసేయమని అప్పటి పిఎం నెహ్రూ చెప్పినా కూడా తన పదవికి రాజీనామా చేశాడే కానీ నెహ్రూ మాట వినని కేకే నాయర్ కూడా ముఖ్యులు. ఇంకా మసీదు కింద రామమందిరం ఉందని నిరూపించిన ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సభ్యులలో బీబీ లాల్, కేకే మహమ్మద్ లాను కూడా ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదు. ఇక లాస్ట్ లో మన పిఎం నరేంద్ర మోడీని కూడా ఎలా మర్చిపోతాం? మోదీ పిఎం అయ్యాకనే అయోధ్య కేసు వేగవంతం అయ్యి తీర్పు హిందువులకు అనుకూలంగా వచ్చింది. మందిరం నిర్మాణం తొందరగా పూర్తి అవ్వడానికి సహకరించిన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను కూడా ఎలా మర్చిపోతాం? ఇంకా ఈ రామ జన్మభూమి కోసం పోరాటం చేసిన వాళ్ళలో శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షుడు మహంత నృత్య గోపాల్ దాస్ మహారాజ్ మరియు బిఎస్పి ఉపాధ్యక్షులు చంపత్ రాయ్ అంటే తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి, ఇంకా మాజీ ఐఏఎస్ అధికారి నృపేంద్ర మిశ్రా, ఇంకా గోవింద్ దేవ్ గిరిజీ, ఇంకా ఇలాంటి చాలా మంది ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా దేశం ఎప్పుడూ రుణపడి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టగలరు. జై శ్రీరామ్.